రేపటి నుంచే ఏపీలో పెన్షన్ల తొలగింపు. అవును, రేపటి నుంచే ఏపీలో పెన్షన్ల తొలగింపుకు డాక్టర్లు అయితే ఇంటికి వస్తూ ఉన్నారన్నమాట. సో మనం చూసుకుంటే ఏదైతే ప్రజెంటు 6వ తారీఖు నుంచి హెల్త్ దివ్యాంగుల విభాగంలోని పెన్షన్లు తనిఖీ చేసేందుకు ప్రభుత్వం నిర్ణయించింది. మనకు సోమవారం నుంచి ప్రక్రియ ప్రారంభం కాబోతుంది. డాక్టర్లు అయితే ఇంటికైతే రాబోతూ ఉన్నారన్నమాట. సో ఇంటింటికి డాక్టర్లు అయితే వచ్చి సో పెన్షన్లు అయితే సర్వే అయితే చేయబోతున్నారు. అయితే ముందుగా 15,000 రూపాయల పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో వారి ఇంటికి అయితే డాక్టర్లు అయితే వెళ్తారనమాట. ఒక్కొక్కరు దాదాపు 25 మందిని అయితే తనిఖీ అయితే చేస్తారు. ఇందులో తనిఖీలో కరెక్ట్గా ఉంటేనే వారికి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంకేస్ తనిఖీ చేసుకోకపోతే ఆ పెన్షన్లు అయితే ప్రజెంట్ ఆపేస్తారన్నమాట. వారికి డబ్బులు అయితే ఎవరు. సో కంపల్సరీ తనిఖీ జరిగినప్పుడు పెన్షనర్లు అయితే ఉండాలి. ఇక 6,000 పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో వారందరినీ కూడా దగ్గరలో ఉండే హాస్పిటల్కి అయితే తీసుకెళ్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ఒక్కొక్క అంటే దాదాపు ఒక్కొక్క రోజు ఒక్కొక్క 50 మంది చొప్పున అయితే తీసుకెళ్లే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.